మీరు ఎంతోమందిని తృప్తిపరచడం మీకు ఎట్లా సాధ్యమవుతుంది? ఎవరికి ఉండే కోరికలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆ దేశమునందు ఆ కాలమునందు మీరు ఏది చెయ్యాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండడమే, అంతే, అంతవరకే. అంతే తప్ప అందరినీ సంతృప్తిపరచడం అన్నది మీకు ఎప్పుడూ సాధ్యం కాదు. మీరు చెయ్యవలసింది మీరు చేస్తున్నారా? మీరు చెయ్యవలసింది మాత్రం చెయ్యకుండా వదిలిపెట్టడానికి వీల్లేదు. రామాయణంలో రాముడు నిజంగా వలవలా ఏడిస్తే ఎందుకు ఏడవాలంటే ధర్మాన్ని విడిచిపెట్టేస్తే ఏడవాలి. రాముడు అలా ఏడవవలసిన అవసరం కలగలేదు. ఎందుకు కలగలేదు అంటే రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యపరాక్రమ. రాముడు రాశీభూతమైనటువంటి ధర్మం. ఎప్పుడు ఏది చెయ్యాలో దాన్ని రాముడు చేస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏది చెయ్యాలో అది చేశాడు కాబట్టి నేను చెయ్యలేదని ఏడవలసిన అవసరం రాముడికి లేదు. తాను చెయ్యవలసింది మాత్రం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అట్లా చేసుకుంటూ వెళ్ళిపోగలగడం అనేటటువంటి ప్రజ్ఞ చాలా గొప్ప విషయం. తన కర్తవ్యాన్ని నిర్వహించేటప్పుడు అందరినీ చేరతీస్తాడు. అందరినీ చేరతీసిన, అందరినీ దగ్గర పెట్టుకున్న, తాను ఎంతవరకు ఎవరిని దగ్గరికి తీసుకోవాలో అంతవరకు దగ్గర తీసుకున్నా వారి వారి స్వభావములు మారలేదు అని చెప్పి భగవంతుడు బెంగ పెట్టుకోడు. నిజానికి ఎవరు అటువంటి కర్తవ్య నిష్ఠ కలిగి ఉంటారో వారు అటువంటి బెంగతో ఉండరు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే భర్తృహరి శతకంలో భర్తృహరి దీనికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ చూపిస్తాడు. ఆయన అంటాడు, ఒక ఎడ పవ్వళించు హరి, ఒక్క ఎడన్ వసించు రాక్షస ప్రకరంబు, ఒక్కచో ననగు పర్వత సంఘము, ఒక్క ఎడన్ బలాహకములతోడ నుండు బడమాగ్నియు, విస్తృత ఊర్జితంబయి ప్రకట భరక్షమంబగుచు భాసిలు నౌర సముద్రమెంతయున్ అంటాడు. సముద్రానికి ఉండేటటువంటి లక్షణం చూడండి. ఆ సముద్రంలోనే శ్రీ మహావిష్ణువు పడుకుంటారు. శ్రీ మహావిష్ణువు ఎవరు? స్థితికారుడు. ఆయన రాక్షస సంహారం చేస్తారు, ధర్మాన్ని నిలబెడతారు. ఆయనకి అన్నిటికన్నా ఇష్టమైనది ఏది అంటే ధర్మం. ఎప్పుడు ఎవరు ఎట్లా ప్రవర్తించాలో అట్లా ప్రవర్తించడమే విష్ణుమూర్తికి ఇష్టం. అంతకన్నా ఆయన ఏం కోరుకోడు.